నమస్తే, welcome to CLUE Today News. Medchal జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి ఔషాపూర్లోని పరుపుల సోఫా సెట్లకు సంబంధించిన ఫోమ్ తయారీ గోదాంలో అగ్ని ప్రమాదం. ఎగిసిపడ్డ మంటలు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్చారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో గోడౌన్లో ఉన్న సుమారు యాభై లక్షల పరుపులకు సంబంధించిన మెటీరియల్ కాలిపోయినట్లు కంపెనీ యజమాని తెలియజేశారు. మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చాయి. గోడౌన్లోని మెటీరియల్ మొత్తం కాలి బూడిదయ్యాయి.
శేఖర్ పిలుస్తున్నారంట నా జేసీబీ.
జేసీబీ.
ఇంకోటి కూడా ఇప్పుడు వేరే చిన్నది వచ్చింది ఏదో చిన్న రిమోట్తో నడిపించేది. వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా చిన్న.
కొండమడుగు ఔషాపూర్ మధ్యలో ఉన్న ఈ గోడౌన్ షెడ్లో ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఇప్పటికీ ప్రాథమిక అంచనా ఇంకా తెలియలేదండి. ఇవాళ రేపటి రేపటికల్లా మొత్తం అంచనా బట్టి వివరాలు త్వరలో మీకు చెప్తామండి.
సార్, ఉదయం ఎన్ని గంటలకు జరిగింది?
సుమారుగా తొమ్మిదిన్నర పది గంటల మధ్యలో జరిగింది.
సంఘటన జరిగిన సమయంలో కార్మికులు ఏమైనా లోపల ఏమైనా?
కార్మికులు బయట రూమ్లో ఉన్నారు. వాళ్ళు ఆర్పడానికి ట్రై చేశారు, అవ్వకపోవడంతో వాళ్ళంతా బయటకు వచ్చేసారు.
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది?
ఇదన్నీ రెండు నెలలే అయిందండి స్టార్ట్ చేసేసి,
పర్మిషన్ ఎట్లా?
అంటే టూ మంత్స్ అయిందండి. ఓన్లీ గోడౌన్ లాగా వాడుతున్నాము. ఇప్పుడు ఇంకా దానికి ఏం ఆపరేషన్స్ ఏం రన్ చేయట్లేదు. దాని తర్వాత మీకు ఏదైనా ఆపరేషన్స్ అనేది మనం ఇక్కడ పెట్టుకోవట్లేదు కాబట్టి మనకు పర్మిషన్స్ అనేవి ఏమి, కరెంట్ కూడా లేదండి అసలు యాక్చువల్గా.
ఆస్తి నష్టం
అంటే బే బేసిక్ మోటార్ కరెంట్ ఉంది, త్రీ ఫేజ్ కరెంటు. మనకి ఇంకా పవర్ అలొకేషన్ కూడా అవ్వలేదు. మొన్న నిన్ననే ట్రాన్స్ఫార్మర్ కూడా వచ్చింది, ఇంకా పవర్ అలొకేషన్ కూడా అవ్వలేదు.
ఆస్తి నష్టం ఆస్తి నష్టం ఎంత?
అదే ఇంకా ప్రాథమిక అంచనా వేయాలండి. రేపు ఎల్లుండి కల్లా మీకు మొత్తం అంచనా బట్టి చెప్పేస్తాను.
సుమారు సుమారు ఎంత?
సుమారుగా ఒక యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు.